ఓం నమ శివాయ. నేను నా కాశీయాత్ర గురించి, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకు అక్కడ ఏ విధమైన ట్రబుల్ రాకుండా ఉండడానికి, అందులో తక్కువ బడ్జెట్లో ఎలా వెళ్ళాలి అన్నది ఈ వీడియోలో ఫాస్ట్గా చెప్పడం జరిగింది. Please watch.
Tank bund flight నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ట్యాంక్ బండ్ అసలు హైదరాబాద్
పింక్ కలర్లో కనిపిస్తున్నది సెక్రటరియేట్. మనం ఫ్లైట్ కానీ ట్రైన్ కానీ జర్నీ చేసి వచ్చినప్పుడు ఫస్ట్గా మనం చెప్పాల్సింది ట్యాక్సీ డ్రైవర్లకు చౌక్ సెంటర్ లేదా Nandi circle అనేది ల్యాండ్మార్క్గా చెప్పండి.
Varanasi Varanasi airport the famous common. Welcome to Varanasi.
అక్కడ దిగితే మొత్తం మన టెంపుల్ సరౌండింగ్లోనే ఉంటాము.
ఆతే జాతే క్యా? బండి దిగుతూనే తెలుగులో కాశీ యాత్ర నివాస్. ఇది కదా కాశీలో మన తెలుగు వాళ్ళ. ఇప్పుడే దిగాము కానీ హ్యాపీ అనిపించింది ఇక్కడ కాశీ యాత్ర నివాస్ తెలుగులో.
ఫ్లైట్ లేట్ వల్ల రాత్రి పది గంటలకు కాశీ వారణాసికి చేరడం జరిగింది.
दो रोटी, टमाटर राइस, सलाद, रायता, पापड़।
टिफिन में क्या देता है?
దానివల్ల నైట్ టైం అలా ఫుడ్ అనేది
टिफिन है, आप जो पसंद करें।
क्या डोसा है सर?
చాలా దాని గురించి డిస్కషన్.
हाँ, डोसा भी है, मसाला डोसा, स्पेशल डोसा, पनीर डोसा, इडली, वड़ा, छोला भटूरा, उत्पम, उपमा, चाउमीन भी है, चाइनीज।
हाँ हाँ, उपमा, हाँ, साउथ इंडियन. मेरे पास देखो देखो, నైస్ మినీ థాలీ అంట, చాలా బాగుంది అసలు. కా శివు మామూలుగా మనకు కాశీలో ఇలాంటి మంచి ఫుడ్ తినడం మాత్రం నిజంగా. ఇప్పుడు ఎంతకు పది పదిన్నర అవుతుంది నైటు. చాలా బాగుంది. ఏదో అనుకున్నాం మినీ థాలీ అంటే, కానీ మంచి స్టఫ్ ఫుడ్ ఇచ్చారు. గుడ్.
ఎర్లీ మార్నింగ్ అయినా ఎలా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్లో పొద్దున్నే టెంపుల్కి పోయే బ్యాచ్ ఇలా తయారవుతారు. పిల్లది ఇలా కాఫీ హోటల్స్ ఉంటాయి. ఇక్కడ మనలాగే వచ్చే వాళ్ళు ఉంటారు. కాఫీ హోటల్స్ ఇలా ఉంటాయి. బై కాఫీ చాయ్ అయినా కాఫీ కాఫీ కమ్మా
మనం అక్కడ స్టే చేయడానికి చాలా ఉన్నాయి రకరకాల సత్రాలు. మనకున్న కన్వీనియంట్ బట్టి, అమౌంట్ను బట్టి హోటల్ రూమ్స్ ఉంటాయి పదిహేను వందల నుంచి, లేదా త్రీ ముగ్గురు షేరింగ్లో మూడు వందల లాగా పర్ డే అలా కూడా షేరింగ్స్ ఉంటాయి.
ఇలా వాటర్
ఓ త్రీ డేస్ త్రీ నైట్స్ ఉండడానికి మూడు నిద్రలు చేసే వాళ్ళకు మాత్రం అది కంఫర్ట్గా.
చాయ్ మాత్రం చాలా బాగుంటుంది. పొద్దున్నే
అన్నదానం మాత్రం అన్నపూర్ణాదేవి దయ వలన అక్కడ అన్నానికి కొదవ ఉండదు, చాలా ఫ్రీగానే ఉంటుంది.
టెంపుల్కి వెళ్ళే వాళ్ళందరూ ఇలా రెడీ అవుతూ ఉంటారు. ఇప్పుడు బిజీ అయిపోయింది.
ఇక్కడ.
ఇదేనండి నేను చెప్పిన Nandi circle and Chowk centre అంటారు. ఇక్కడికి రీచ్ అయిపోతే మనం ఆల్మోస్ట్ మొత్తం టెంపుల్లో ఉన్నట్లే. కాబట్టి దీని సరౌండింగ్సే మనకు హోటల్స్ కానీ అన్ని అకామిడేషన్ కానీ దొరుకుతుంది. చూశారు కదా, జనవరి ఫస్టు ఇలా మొదటి రోజు ఇలా ఫాగులో దర్శనానికి రెడీ అవుతున్నాను. అండ్
వీడియో మొత్తం చూసిన తర్వాత ఏమాత్రం డౌట్ ఉన్నా మరి కామెంట్ సెక్షన్లో కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి కాశీ యాత్ర గురించి, ఎందుకంటే అందరికీ అవసరం కాబట్టి.
కాశీ గురించి ఆలోచించేటప్పుడు మొదటగా గుర్తొచ్చేది అఘోరాలు మరియు నాగసాధువుల గురించే.
శివాల ఘాట్కి వచ్చాము.
వీళ్ళు పూర్వము ముస్లిం దండయాత్రల్లో హిందూ టెంపుల్ను మరియు కాశీని కాపాడడంలో మంచి రక్షణ కవచంగా నిలిచారు.
హర హర మహాదేవ్ శంభో. శివాల ఘాట్లో పిండ ప్రదానం చేయడానికి ఇలా వస్తారు. ఇలా చేసిన తర్వాత ఇది శివాల ఘాట్. శివాల ఘాట్ है
అయితే ఉందో అప్పుడు చూస్తున్నది కాశీరాజు కోట.
ओहो, काशी का राजा कोटा है वो उधर है कोटा नहीं। ओ
కాశీరాజు కోట అంటారు. ఈ శివాల టెంపుల్, శివాల ఘాటు పక్కనే కాశీరాజు కోట ఉంటుంది.
हाँ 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 हाँ।
ఇది ఇక్కడ బ్రహ్మాస్త్రం షూట్ జరిగింది, మూవీ, హిందీ మూవీ. అలాగే చాలా మూవీస్ జరుగుతూనే ఉంటాయి.
कितने दिन शूटिंग करा पूरा?
Please come.
Ghats किधर है?
पूरा घाट ये अस्सी इधर है और इधर नमो घाट है।
हाँ, अश्व एटी फाइव घाट्स है ना?
टोटल एटी फाइव घाट है। हाँ, वो उसका राइड करे वो बोट राइड
తను మా గైడు.
हाँ
అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ఎనభై ఐదు ఘాట్లు ఉంటాయి.
ओके
నమో ఘాట్తో సహా అస్సి ఘాట్ నుంచి మొదలయ్యి మొత్తము ఎండింగ్ వరకు కూడా మొత్తం పక్క పక్కనే ఘాట్స్ ఉంటాయి.
हाँ हाँ ओ
होता है अस्सी
ఇవన్నీ బోట్లో వెళ్ళేటప్పుడు నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో ఫార్వర్డ్ చేసినప్పుడు వీడియోలో
हाँ हाँ नमो घाट
नमो घाट
తెలుస్తుంది. ఆ ఘాట్స్ అన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి.
घाट एटी फाइव घाट। ओ इसमें पूरा ये ये स्ट्रेचिंग है क्या पूरा घाट इस पूरा में ये बोट में बोट राइड पूरा इसमें
మెయిన్ ఘాట్స్ అస్సి ఘాటు, harishchandra ghat, ఇలా ఒక ఐదు ఘాట్స్ ఉన్నాయి. అక్కడ మొత్తము పక్కనే హరిశ్చంద్ర ఘాట్లో మరియు మణికర్ణిక ఘాట్లో దహన సంస్కారాలు జరుగుతాయి.
థర్టీన్ ఇయర్స్ లెవెన్ లెవెన్లో వచ్చింది.
ఈయన శివాల ఘాట్లో పండిట్ శ్రీనివాస్ గారు, ఈయననే మనకు తెలుగు పండిటు.
తెలుగులో
ఇక్కడ ఈయన చెప్పేది ఏంటంటే కాశీలో మొత్తం ఇరవై ఐదు వేల దాకా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. అందులో బెనారస్ యూనివర్సిటీలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆక్యుపెన్సీతో స్టూడెంట్స్ అయితే ఉన్నారు.
పైన రావాలి,
అంటే మన వాళ్ళు వస్తూ ఉంటారు, కొంచెం కన్ఫ్యూజన్ కాకుండా.
యూనివర్సిటీ యూనివర్సిటీలో థౌజండ్ మెంబర్స్ ఉంటే అందులో సిక్స్ సెవెంటీ మనవాళ్ళే
ఓకే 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 థౌజండ్ మెంబర్స్లో సిక్స్ సెవెంటీ.
మనవాళ్ళే అంటే మ్యాక్సిమం సీట్లు మన వాళ్ళకి వచ్చేస్తాయి.
ఓకే
వాళ్ళే ఉన్నారు. సో యూనివర్సిటీలో సగం మంది, లెక్చరర్స్ కూడా యాభై మంది ఉన్నారు.
ఓకే యూనివర్సిటీలో మొత్తం మొత్తం అష్టాదశ.
తెలుగు యూనివర్సిటీలో మొత్తం తెలుగు లెక్చరర్స్ యాభై మంది ఉన్నాయి, అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అష్ట భైరవులు ఉన్నారు, ద్వాదశ ఆదిత్యులు ఉన్నారు, యాభై ఏడు గణపతులు ఉన్నారు, ఏ లక్షా పాతిక వేలు గుళ్ళు ఉన్నాయి.
ఆ, ఆ, ఓకే. ఉమ్.
సో ఈ ఒక ప్రపంచం జీవితం సరిపోదు.
ప్రపంచం ఇక్కడ ఉంటే కనుక మొత్తము చూసుకో.
ఇక్కడ జీవి చూడటానికి జీవితం సరిపోదు ఒక గుడికి పోవాలంటే.
అంతే. అవును. ఇప్పుడు రెగ్యులర్గా చూసేవాళ్ళు విజిటింగ్ ఎక్కడ టెంపుల్ చూసేది?
మెయిన్ టెంపుల్ విశ్వనాథ, అన్నపూర్ణ, విశాలాక్షి.
అవును.
ఈ కాలభైరవ ఒక ఆరేడు గుళ్ళు సర్క్యూట్ సర్క్యూట్ ఉంది, అవి చూస్తారు.
ఓకే.
సారనాథ్ చూస్తాం, బౌద్ధ మతం జైన మతం పుట్టింది అక్కడే కాబట్టి అక్కడ విశేషంగా అందరూ వెళ్తారు.
సారనాథ్. ఆ, ఓకే. ఓకే.
చలికాలము, అందులో జనవరి ఫస్టు సోమవారం ఇలా అన్నీ కలిసి వచ్చాయండి. అండ్ పవిత్ర గంగా జలంలో ఇలా స్నానం చేసే ఫస్ట్ చలిగానే ఉంటుంది, తర్వాత అలవాటయ్యి చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వల్ల గంగా ప్రక్షాళన చేయడం వల్ల గంగా చాలా పరిశుభ్రంగా ఉంటుంది. కాశీలో మొదటగా వారాహి అమ్మవారిని పొద్దున ఆరు నుంచి తొమ్మిది గంటల మాత్రమే దర్శనం ఉంటుంది. తర్వాత మనం విశాలాక్షి అమ్మవారిని, తర్వాత అన్నపూర్ణమ్మ దర్శనం చేసుకున్న తర్వాత కాశీ విశ్వరుడు పక్కనే ఉంటాడు కాబట్టి అప్పుడు దర్శనం చేసుకున్నాను నేనైతే. మధ్యాహ్నం తర్వాత మళ్ళీ కాలభైరవ దర్శనం అయితే జరిగింది.
జై భోలేనాథ్,
ఇప్పుడు చూస్తున్నది ఈ సందులలోనే ఉంటుంది. గైడ్ ద్వారా మనము నిజంగా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు సింపుల్గా మనం ఏమవుతుందంటే మన బడ్జెట్లోనే గైడ్స్ కూడా దొరుకుతారు.
జై భోలేనాథ్.
చాలా తెలుగు వాళ్ళు ఉంటారు, అందరూ కూడా మనకు ఆశ్రమాల్లో భోజనం కూడా ఫ్రీగా ఉంటుంది.
ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర,
దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. మనకు అకామిడేషన్ కూడా మూడు వందల్లో ఒక్కొక్కరికి, అంటే ఒక వెయ్యి రూపాయల్లో ముగ్గురు ఉండొచ్చు.
ఓం హర హర మహాదేవ శంభో శంకర,
అండ్ దాంట్లోనే ఫ్రీ మనకు అన్నదానం అనేది కూడా రెగ్యులర్గా.
ఓం
నిజంగా కాశీలో అన్నపూర్ణమ్మ దయ వలన మనకు అన్నానికి కొదవ ఉండదు.
ఓం
అండ్ మంచి అక్కడ ఉన్న హైజెనిక్ ఫుడ్ కూడా మన గంగా వాటర్ నుంచి అక్కడ పంటలు పండడం వల్ల కూడా మంచి హైజెనిక్ ఫుడ్ అయితే మాత్రం దొరుకుతుంది.
హర హర మహాదేవ శంభో శంకర,
ఎందుకంటే ఎక్కడా లేని, ఎందుకంటే మనకు ఆంధ్రాలో కూడా ఆ టైప్ ఆఫ్ అంత హైజెనిక్ ఫుడ్ అయితే నాకు అనిపించలేదు.
ఓం
అక్కడ మాత్రం చాలా మంచి భోజనము, అందులో అక్కడ పాలు బాగా దొరుకుతాయి కాబట్టి పాల పదార్థాలు, స్వీట్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ గేటు సెకండ్ గేట్కి వెళ్తుంది. ఈ దీంట్లో నుంచి లోపలికి వెళ్ళిపోతే మనము విశ్వేశ్వరుణ్ణి, అలాగే విశాలాక్షి వారిని మరియు అన్నపూర్ణాదేవిని దర్శనం చేసుకోవచ్చు ఆ గేట్ నుంచి వెళ్తే.
జై భోలేనాథ్, జై భోలేనాథ్, హర హర మహాదేవ శంభో శంకర, ఓం హర హర మహాదేవ శంభో శంకర,
ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఈ గల్లీలన్నీ కూడా నిజంగా చాలా చిన్నగా నేరోగా ఉంటాయి. ప్రతి చోట శివయ్య ఉంటాడు, అలాగే అమ్మవారు. నిజంగా అన్నదానంలో సత్రంలో మనం భోంచేసిన తర్వాత మన వాళ్ళ పేరు మీద కూడా, మన పెద్దల పేరు మీద మిగతా వాళ్ళు తినడానికి మనకు తోచినంతగా వంద రూపాయల నుంచి ఎంతవరకైనా లక్ష కావచ్చు, వెయ్యి కావచ్చు, ఐదు వందలు కావచ్చు, మన రేంజ్కి తగ్గట్టు చదివిస్తే మిగతా మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళకు కూడా అన్నదానం అనేది కంటిన్యూ అవుతుంది.
ఓం హర హర మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ శంభో మహాదేవ
మన పేరు మీద కూడా మనకు కూడా మనస్సంతృప్తిగా ఉంటుంది. నేనైతే బెనారస్ సిల్క్ అనేది ఫేమస్. మూడు వందల నుంచి ఎన్ని వేల వరకైనా ఉంటాయి, తెచ్చుకోవచ్చు.
మనము అన్నపూర్ణాదేవి టెంపుల్కు నియర్లో ఉన్నాము. ఇప్పుడు చూస్తున్నది నియర్ annapurna Devi temple ఉంది. చూశారా, కాశీ అన్నపూర్ణ అని తెలుగులో పైనే ఉంటుంది. కాబట్టి మన తెలుగు వాళ్ళు సౌత్ ఇండియన్స్కు నిజంగా కాశీలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రయారిటీ మాత్రం డెఫినెట్గా ఉంది ప్రతి చోట. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి అంతా కూడా అన్నపూర్ణాదేవి టెంపులే. లోపల అందరి దేవతలు అక్కడ కొలువై ఉన్నారు అన్నపూర్ణాదేవిలో. అక్కడ పోయిన వాళ్ళు ఏమవుతుందంటే అక్కడ సూర్యుని గుడి ఉంటుంది. అక్కడ స్వామికి ఒక యాభై రూపాయలు కానీ హండ్రెడ్ రూపీస్ కానీ ఇస్తే మనకు బియ్యము అలాంటివి ఇచ్చేస్తే ఆ బియ్యం తీసుకొని మనం ఇంట్లో వాడవచ్చు. దాంతోపాటు మనకు సూర్యభగవాన్ విగ్రహము అది చిన్న బిల్ల కాయిన్ లాంటిది ఇస్తారు. మనం తీసుకొని బీరువాలో కానీ లాకెట్ లాగా కానీ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, ప్రతి దేవుడు అక్కడ అన్నపూర్ణాదేవి దగ్గర కొలువై ఉన్నారు. నిజంగా శివుడికి అన్నపూర్ణాదేవితో ఆ విగ్రహం ఏదైతే ఉందో మంచి చాలా బాగుంటుంది. అన్నపూర్ణాదేవి నుంచి అన్న అన్నం తీసుకుంటున్నట్టుగా శివుడు అక్షయ పాత్ర అది భిక్ష పట్టుకున్నట్లుగా ఒక ఫోటో అయితే ఉంటుంది అక్కడ. ఇదంతా కూడా అన్నపూర్ణాదేవి టెంపుల్. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది విశాలాక్షమ్మది, ఈ గల్లీలో ఇక్కడ నియర్లో ఉన్నది.
ఓం హర హర మహాదేవ శంభో. ఓం హర హర మహాదేవ.
ఎక్కడ చూసినా నిజంగా ప్రతి చోట ప్రతి ఇంటికి అంతా శివమయంగా ఉంటుంది.
లైట్స్ కూడా ఉన్నాయి అసలు. ఓం నమ శివాయ.
కాశీ వెళ్తే ఒక విధమైన మనస్సు ప్రశాంతత అని మాత్రం ఉంటుంది. జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా వెళ్ళాలన్నది మాత్రం మన హిందువుల్లో ఉన్నది. హిందువనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అక్కడికి నే నాకు పరిచయమైన వాళ్ళైతే ఇటలీ నుంచి, యుఎస్ నుంచి కూడా చాలామంది వచ్చారు, పరిచయం అయ్యారు. ఇప్పుడు మీరు చూస్తున్నది విశాలాక్షి అమ్మవారి గుడి. లోపల విగ్రహం కూడా ఉంటుంది. ఇదిగో చూశారు కదా. ఇప్పుడు మనము నెంబర్ టూ గేట్ నుంచి లోపలికి వచ్చాము, విశ్వేశ్వరుని టెంపుల్ దగ్గరికి, మన కాశీ మెయిన్ టెంపుల్. ఇప్పుడు చూశారు కదా, ఇదంతా కూడా బయట బయట చెకప్, చెకింగ్ ఇవన్నీ నడుస్తుంటుంది.
ఓకే ఓకే, ఇధర్ ఓకే, చెకింగ్ है.
ఇలా క్యూలో నిలబడిన తర్వాత అక్కడ మనకు చెకింగ్ చేసి లోపలికి పంపిస్తారు.
हाँ हाँ,
లోపల మాత్రం సెల్ సెల్ not allowed.
జై Bholenath, జై Bholenath, జై భోలేనాథ్, భోలేనాథ్.
అండ్ ఇక్కడి వరకు ఒక ఎడ్జ్ వరకు వెళ్ళొచ్చు. అక్కడ మెయిన్ గేట్ దగ్గర మనకు లాకర్స్ అవన్నీ ఉంటాయి, అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళొచ్చు.
గంగా ధామో ఇదంతా కూడా అసలు
అలాగే మనకు పూజకు అభిషేకానికి తగ్గట్టు మన పాలు కానీ పూలు కానీ అన్నీ పక్కనే అమ్ముతూ ఉంటారు.
జీతాపై అక్కడ అసలు.
అక్కడ తీసుకొని ఒక బుట్టలో వాళ్ళు ఇస్తారు. ఆ బుట్టతో తీసుకొని పోయి మనము విశ్వేశ్వరునికి పాలాభిషేకం కానీ ఇట్లా ఏదైనా చేపియాలంటే కూడా అక్కడ పూజారులు సపరేట్గా శివలింగంలో చేపిస్తారు.
ఓం హర హర మహాదేవ. చెకింగ్ అన్నీ ఆ चुके
అండ్ గర్భగుడిలో చాలా ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు లేదా ఒక టైంలో అర్లీ మార్నింగ్ వెళ్తే దర్శనము టచ్ అనేది ఉంటుంది, స్పర్శ దర్శనం అనేది. చాలా వరకు స్పర్శ దర్శనం తక్కువ ప్రోటోకాల్ నడుస్తుంది. కానీ దగ్గర వరకు వెళ్ళి దేవుణ్ణి చూడ్డానికైతే అవకాశం చాలా బాగుంటుంది. నేనైతే రోజులో రెండుసార్లు పొద్దున సాయంత్రం వెళ్ళాను.
ఇప్పుడు మనం ఇదంతా కూడా చెకింగ్ పాయింట్ అయిన తర్వాత ఇటు పక్కకు ఇక్కడి వరకు లోపలి వరకు తీసుకొని వెళ్ళచ్చు.
ఇది నయా గోడ అంట, బాగా కట్టారు. అసలు సెక్యూరిమే సపరేట్ సపరేట్
అలాగే మనకు లోపల ఎంట్రీకి నాలుగు గేట్ పాయింట్స్ ఉంటాయి. నాలుగు పక్కల నుంచి మనము, నేనైతే సెకండ్ గేట్ నుంచి ఫోర్త్ గేట్ నుంచి వెళ్ళాను. సెకండ్ గేట్లో కూడా మనకు ఏమవుతుందంటే చాలా వరకు క్యూ ఉంటుంది. కొంచెం క్యూను ఎక్కువగా అవాయిడ్ చేయడానికి మనం గైడ్ సహాయం తీసుకుంటే మంచిది. కొంత అమౌంట్ అడుగుతాడు, కానీ లిబరల్గానే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు.
अंदर में
మనం తక్కువ అమౌంట్లోనే వెళ్ళి, ఎందుకంటే ఫాస్ట్ క్యూ లేకుండా ఇక్కడ ఏమవుతుందంటే క్యూ ఎక్కడి వరకు ఉంటుందో ఎంతవరకు ఉంటుందో తెలియదు. నేనైతే అసలు జనవరి ఫస్ట్ సోమవారం కూడా శివుడి ఆరాధనకు ఆ రోజు ఎక్కువ మంది ఉన్నా కానీ చాలా తక్కువ టైం హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోగలిగాను ఒక గైడ్ ద్వారా. మీరు కూడా పర్టికులర్గా తెలుగు గైడ్స్తో, పర్ఫెక్ట్ గైడ్స్తో, మంచి వాళ్ళతో అక్కడ చూజ్ చేసుకోండి ఫాస్ట్గా, ఎందుకంటే టెంపుల్ దర్శనం చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే క్యూ అనేది మనకు తిరుపతిలాగా శ్రీశైలం లాగా ఉండదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ, ఓం నమ శివాయ.
ఆ చిన్న నేరో గల్లీలలోనే ఎంత దూరం క్యూ ఉంటుందో ఎవరికి తెలియదు, ఎందుకంటే రోడ్డు దగ్గర నుంచి ఇక్కడి వరకు. అలాగే వెళ్ళే వాళ్ళు మీరు కరెక్ట్గా ఒక గైడ్ దయంతో కరెక్ట్గా ఆ గేట్ దగ్గర తీసుకునే వరకు సహాయం తీసుకోండి.
ఆ? ఆ, అదే అదే మసీద్, అది జ్ఞానవాపి సార్.
లోపలికి వెళ్ళిన తర్వాత క్యూను పాటించండి. విశ్వేశ్వరుని దర్శనం అయిన తర్వాత గర్భగుడి పక్కనే మనకు నంది విగ్రహము, అక్కడ బావి గురించి అక్కడ ఉన్న పండితులు స్థల పురాణం గురించి చెప్తారు, వినండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక్కడికే ఇప్పుడు నేను వెళ్ళొచ్చాను, ఎందుకంటే లోపలనే వెనుక కనిపిస్తున్నదే మనకు గర్భగుడి. అటు నుంచి ఆ క్యూలో వెళ్ళొచ్చు. వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు ఫోర్త్ గేట్ దగ్గర ఇది ఉందన్నమాట. మంచి ఆర్ట్తో బాగా గీశారు. ఇప్పుడు కనిపిస్తున్నది కూడా మసీద్. ఇది ఫోర్త్ గేట్ బయటికి వచ్చేసాను. ఇప్పుడు
జ్ఞానవాపి మందిర్ ఇక్కడ ఉంటుంది.
మంచి మార్కెట్ అయితే ఏరియా ఉంటుంది. చుట్టూ మొత్తం అన్ని రకాల రుద్రాక్షలు కానీ ఇవన్నీ తీసుకోవాలన్నా, విభూతి తీసుకోవాలన్నా మనకు ఇంట్లో గుర్తుగా ప్రసాదము అవన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. అన్నీ మనము దర్శనం అయిన తర్వాత ఇవన్నీ షాపింగ్ అనేది చేయొచ్చు. ఎందుకంటే మన వాళ్ళు అడుగుతారు కాబట్టి ప్రతిదీ ప్రతి ఒక్కరికి మనం కాశీ యాత్రకు గుర్తుగా కొన్ని అనేవి మనం థింగ్స్ అనేటివి తీసుకుంటాము.
జై భోలేనాథ్.
కానీ కాశీ అనేది కొన్ని వేల సంవత్సరాల, కొన్ని తరతరాల ఒక విధమైన కళ. ఇప్పుడు మనకంటే ఈజీగా ట్రాన్స్పోర్టేషన్ వస్తుంది అన్నీ.
ఇది కాలభైరవ ఘాట్, ఇది ఘాట్ కాలభైరవ
కానీ ఒకప్పుడు కాశీ వెళ్ళడం అంటే ఆ జీవిత చరమాంకంలాగా భావించే వాళ్ళు దేవుని సన్నిధికి వెళ్ళిపోతున్నట్టు.
బాగా మార్కెట్ ఏరియా ఉంటుంది.
కానీ ఇప్పుడు మనము ఒక వన్ అవర్లో టూ అవర్స్లో వెళ్ళి దర్శించుకొని వస్తూ ఉన్నాము.
స్పెషల్ స్పెషల్ దర్శనానికి మళ్ళీ రెండు వందలు అడిగాడు.
ఇప్పుడు మనము కాలభైరవ టెంపుల్కు వెళ్తున్నాము. ఈ గల్లీ అంతా కూడా నిజంగా కాలభైరవ టెంపుల్కు ఇలా వెళ్ళే గల్లీ మాత్రం చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది.
అండ్ కాలభైరవ దర్శనం దగ్గర ఉన్నాము. క్యూ లైన్ కూడా చాలా ఎక్కువనే ఉన్నది.
గైడ్ సహాయం లేని మాత్రం మనం కాలభైరవ టెంపుల్కు వెళ్ళడం చాలా వరకు అసాధ్యమనే చెప్పొచ్చు.
స్వీట్స్ మాత్రం వీళ్ళు చాలా స్పెషల్గా ఉంటాయి. స్వీట్స్
వెళ్ళినా కానీ ఆ క్యూ అనేది మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది.
చాలా బెస్ట్ అసలు.
అందులో ఆ నేరో గల్లీలో ఎక్కడి నుంచి ఎక్కడ నిలబడతారనేది కూడా చాలా ప్రాబ్లమేటిక్కే.
ఇంకా ఇవైతే మన దగ్గర కూడా ఉంటాయి.
అండ్ దానివల్లనే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కాలభైరవ.
కాలభైరవ దర్శనానికి ఇలా
నేనైతే ఆ గైడ్ సహాయంతో మిడ్ నుంచే కట్ అయిపోయి జస్ట్ ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లోనే నేనైతే దర్శనం చేసుకున్నాను.
స్పెషల్ దర్శనానికి వచ్చేసి ఇలా వస్తున్నారు.
ఇలా ఇదైతే సపరేట్ దర్శనానికి ఒకటి, ఎందుకంటే కొంత అమౌంట్ తనకిస్తే తను ఫాస్ట్గా తీసుకెళ్ళడానికి స్కోప్ ఉంది కాబట్టి ఇప్పుడు వెళ్తున్నాను.
ఈ స్పెషల్ దర్శనానికి వెళ్తున్నాం మనం. ఓం నమః శివాయ. kaalabairava temple దగ్గర ఇలా ఉంటుంది మనకు.
కాలభైరవ టెంపుల్లో అయితే మద్యం కూడా అక్కడ దేవునికి పోస్తారు, అలాగే మన వాళ్ళు సేవిస్తారు ఒక తీర్థంలాగా. అదొకటి నేను గమనించాను. పురాణ ప్రకారం కాలభైరవుడు అంటే శివుడి ఆగ్రహానికి మరో రూపంగా మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసురులను సంహారం చేయడానికి కాలభైరవుడిగా అవతారం ఎత్తాడనేది స్థల పురాణంలో ఉన్నది. కాశీ వచ్చిన వాళ్ళు మాత్రం కాలభైరవుని తప్పక దర్శించుకుంటారు.
kaalabairava temple
మీరు చూస్తున్నది కాలభైరవుని విగ్రహము. ఇదంతా కూడా టెంపుల్ లోపల ఇలా ఉంటుంది.
ये बाहर जाने के। हाँ हाँ, हर हर महादेव, हर हर महादेव,
కాశీలో నాగసాధువులను కానీ అఘోరాలను చూడాలంటే ఒక బ్రహ్మోత్సవాల టైంలోనే జరుగుతుంది.
జై మహాకాల్ బాబా, జై భోలేనాథ్, జై భోలేనాథ్, హర హర మహాదేవ్.
ఆ టైంలోనే చాలా లక్షల మంది సాధువులు ఎక్కడి నుంచి వస్తారో ఎవరికీ తెలియదు. అలా వస్తారు, అలా మాయమైపోతారు. అదొక మిరాకిల్గానే చెప్పుకుంటారు.
ఎక్కడ ఎంట్రన్స్?
ఎందుకంటే మొదటగా మనము చూసుకునేది, బాగా ఆనందపడేది ఏంటంటే మన తెలుగు. ఇక్కడ కూడా చాలా ఎక్కడ చూసినా ఆ తెలుగు లెటర్స్ కనిపిస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది నార్త్ ఇండియాలో. ఎక్కువగా ఎలక్ట్రిక్ ఆటోలు అక్కడ ఉన్నాయి. మొత్తం ఇరవై రూపాయలు, పదహైదు రూపాయలు ఈ రేంజ్లోనే డబ్బులు ఇస్తే అక్కడికి ఎక్కడికైనా కానీ నియర్లో ఉన్న సెంటర్స్కు దించుతారు. చాలా బాగుంది ట్రాన్స్పోర్టేషన్స్ కూడా విత్ పొల్యూ వితౌట్ పొల్యూషన్తో.
ఇలా ఆల్ ఆటోస్ కూడా ఒక నలుగురు కూర్చోగలిగిన ఆటోస్ ఉంటాయి.
విశ్వనాథ దర్శనం అయిన తర్వాత ఘాట్కి వచ్చేసాము. అక్కడ మెయిన్ ఘాట్స్ వచ్చేసి ఒక ఐదు మెయిన్ ఘాట్స్ ఉంటాయి. అలాగే మొత్తం ఎనభై ఐదు ఘాట్స్ ఉంటాయి. అస్సి ఘాటు, దశాశ్వమేధ ఘాటు, మణికర్ణిక ఘాటు, పంచగంగా ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, రాజేంద్ర ప్రసాద్ ఘాటు, అది ఘాట్, కేశవ్ ఘాట్, ఇలా అన్ని ఘాట్స్ మొత్తం ఓవరాల్గా ఎనభై ఐదు ఘాట్లు అయితే ఉంటాయి. ఇలాగే బోట్లో ఫస్ట్ నుంచి అస్సి ఘాట్ నుంచి లాస్ట్ నమో ఘాట్ వరకు కూడా ఒకే స్ట్రెచ్ ఉంటుంది. అన్నీ చూసుకుంటూ ఒక లాంగ్ బోట్ రైడ్ అయితే మాత్రం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా కనిపిస్తూ ఉంటాయి ఆల్ ఘాట్స్. ఎందుకంటే మనము అక్కడ manikarnikaghat, ఒక హరిశ్చంద్ర ఘాట్లో మాత్రమే ఈ దహనం ఏదైతే దహన సంస్కారాలు జరుగుతూ ఉంటాయి.
డే అంతా అంటే పగలంతా కూడా మన వాళ్ళు ఆ బోటింగ్లో కొంచెం ఎంటర్టైనింగ్ యాంగిల్లో తిరగడము, దర్శనం అయిన తర్వాత ఇక్కడ ఈవినింగ్ టైం హారతికి హాజరవుతారు.
ఇంకా కొన్ని నెక్స్ట్ మనం ఎపిసోడ్ మళ్ళీ లైవ్లో వస్తుంది. డెఫినెట్గా అప్పుడు
Sixty seven.
Hi
నిజంగా సెవెంటీస్ ఎయిటీస్లో వారణాసిలో దహన సంస్కారాలు మొత్తం గంగలోనే జరిగేటివి.
చూడండి, ఇక్కడ చేస్తా ఉన్నారు.
అక్కడే పక్కనే జరిగి అక్కడే శవాలు వేయడము, అక్కడే బూడిద కలపడము, అక్కడే బట్టలు పారేయడము. నిజంగా గంగను ఎంత పవిత్రంగా చూస్తామో అంతగా పొల్యూషన్ చేసేవాళ్ళు. తర్వాత గవర్నమెంట్ చొరవ వలన దానికి ఒక నిధులు అవి సమకూర్చడం వల్ల దహన సంస్కారాలు అనేటివి బయట వేసి మన బూడిద మాత్రం దాంట్లోనే కలుపుతున్నారు. దానివల్ల చాలా వరకు శుద్ధి చేయడం, ఆ మురుగునీటిని కూడా శుద్ధి చేసే యంత్రాల్లో ఎప్పటికప్పుడు క్లీన్, ఎందుకంటే ప్లాస్టిక్స్ కానీ ఇవన్నీ కూడా బట్టలు కానీ ఎప్పటికప్పుడు నేను చూశాను అక్కడున్న మిషనరీస్తో ఎప్పటికప్పుడు క్లీన్ అయితే చేస్తున్నారు. దానివల్ల గంగ చాలా బాగా క్లీన్గా ఉంటుంది. అందులో జనాల్లో కూడా ఒక అవేర్నెస్ వచ్చి అక్కడ ఉన్న, ఎందుకంటే గంగను పవిత్రంగా చూసుకోవాలా, అలాగే పరిశుభ్రంగా ఉంచాలన్న అవేర్నెస్ మాత్రం ఇప్పుడు వచ్చింది. చూస్తున్నారు కదా, కొన్ని చోట్ల అక్కడ దహనం అయితే బయట చేస్తారు. అక్కడ జరిగే ఇప్పుడు చేసేది harishchandra ghat కావచ్చు, మణికర్ణిక ఘాట్లో దహనం బయట, అంటే అప్పుడైతే కనుక మొత్తం శవాలను కూడా దాంట్లోనే పడేసేవాళ్ళు. దానివల్ల ఎక్కువగా వాటర్ పొల్యూట్ అయ్యేది. బోట్ రైడ్ పై ప్రైజెస్లు మాత్రము వంద నుంచి వేల వరకు, వెయ్యి ఐదు వందల వరకు, ఆరు వందల వరకు ఇలా. అంటే సింగిల్గా వెళ్తే ఒక రేటు, గ్రూప్తో వెళ్తే రేటు. గ్రూప్తో వెళ్తేనే బెటరు, ఎక్కువ చూడడానికి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఇప్పుడు ఘాట్స్కి ఆపోజిట్ ఒక శాండ్ ప్లేస్ అయితే ఉంది.
ఘాట్కు ఆపోజిట్లో అక్కడి నుంచి ఇట్లా రావడానికి
అక్కడ కూడా స్టే చేసుకొని కొంచెం సేపు మార్నింగ్ టైము ఈవినింగ్ టైంలో వరకు.
ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ దిగేస్తాము. ఇక్కడ మాత్రం ఈ సవారీకి అంతా శాండ్ కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ గుర్రాలతో కానీ పిల్లలు ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో అక్కడ అక్కడి నుంచి మనం యువతలకి వచ్చినప్పుడు ఈ ఘాట్స్ అన్నీ తిరిగిన తర్వాత ఒక రౌండ్ ఇలా శాండ్లో కూడా చూడాలి. ఇక్కడ ఇక్కడ సవారీకి ఎంటర్టైన్మెంట్కు బాగా పెట్టాడు. క్యామెల్స్ కానీ ఒంటెలు, గుర్రాలు ఇవన్నీ కూడా పిల్లలకు ఎంటర్టైన్మెంట్లో ఉంటాయి. చూడండి, ఇట్లా రౌండ్ అప్ అనేది మాత్రం ఉంటుంది. ఒక half an hour, one hour depend on.
నేను కూడా అలా ఒంటె సవారీ చేశాను, మస్తు మజా వచ్చింది. నాకెంతో ఇష్టమైన యోగాను నిజంగా కాశీ క్షేత్రంలో అలా తలకిందులుగా శీర్షాసనము వేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకునేవాడిని కాశీలో అలా యోగా చేయాలి అని. అది నా కోరిక ఇప్పుడు నెరవేరింది. ఓం నమః శివాయ.
అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. Happy new year, happy new year, happy new year.
ఇది మెయిన్ విశ్వేశ్వర శివాలయం కాదు, బయట ఘాట్కు పక్కనే ఒక శివాలయం ఉంటుంది, అక్కడ మొక్కుంటున్నాను. ఇది నేను స్టే చేసిన హోటల్లోనే అన్నదానం అయితే జరుగుతుంది. ఎందుకంటే మధ్యాహ్నము భోజనము, ఈవినింగ్ స్నాక్స్ రూపంలో ఒక మన ఇడ్లీ కానీ పూరి కానీ లేదా ఒక ఉప్మా కానీ ఇచ్చేవాళ్ళు. ఆ త్రీ డేస్ చాలా బాగుండేది. రెండు మూడు చోట్ల నేను అన్నదానం అనేది ట్రై చేశాను. అసలు హైజెనిక్ ఫుడ్ అయితే చాలా బాగుంది.
నైస్ అన్నదానం బాగుంది. అసలు కాశీలో మన వాళ్ళది చీరాల హోటలు చాలా మహేష్ గారు, కాశీ మహేష్ అంటారు. ఈయన హోటల్తో పాటు అన్నదానం మాత్రం చాలా ఫ్రీగా ఉంటుంది. కాశీ వచ్చిన వాళ్ళు మాత్రం ఇక్కడ చూడండి.
కాశీలో టెంపుల్కి నియర్లో నిజంగా పీడిఆర్ మాల్ అని ఒకటి ఉంది.
కాశీలో మాల్ వెళ్తున్నామండి, పీడిఆర్ మాల్
అందులో మన ప్రభాస్ సాలార్ ఒకటి ఆడుతుంది.
ఓ సలార్ చూడండి, సలార్ ఆడుతుంది, సలార్ డంకీ.
అలాగే షారుఖ్ ఖాన్ మూవీ డంకీ ఒక మూవీ ఆడుతుంది. సలార్ను చూస్తూనే నిజంగా మన ఖుషి అయింది. ఎందుకంటే అక్కడ కూడా మన మూవీ ఆడుతుందన్న హ్యాపీలో అక్కడ వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు టికెట్ ప్రైస్ అయితే ఉంది. నేను అడిగాను అండ్ గ్రేట్ మూవీకి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే మనం ఎలాగో ఇక్కడ చూసేసాం కాబట్టి. అక్కడ నిజంగా
గంగా హారతికి రెడీగా వెళ్తున్నాము. స్ట్రీట్స్ బిజీగా ఉన్నాయి అండ్ ఇంత రష్లో అసలు.
ప్రతిరోజు గంగా హారతి అనేది ఈవినింగ్ ఆరు నుంచి ఏడు గంటల వరకు జరుగుతుంది. అక్కడికి అందరూ ప్రతి లక్షల మంది, వేల మంది కూడా హాజరవుతారు కుంభమేళ టైంలో. మామూలు టైంలో అయితే కూడా ఇప్పుడు నా పక్కన కూర్చున్న వాళ్ళు ఒక ఫ్యామిలీ వచ్చారు ఇటలీ నుంచి. నిజంగా వాళ్ళు అలా దర్శించుకొని అంత హ్యాపీగా వాళ్ళు ఉంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఫారిన్ నుంచి వచ్చి మన గంగా హారతిని మరియు కాశీని దర్శించుకుంటున్న వాళ్ళ జన్మ నిజంగా ధన్యము.
నిజంగా వారణాసిలో అయితే పాలు బాగా దొరుకుతాయి. అందుకే పాల పదార్థాలైన స్వీట్స్ కానీ మలై కానీ ఇలాంటివన్నీ కూడా బాగా తయారు చేస్తారు. అక్కడ స్వీట్స్ నిజంగా హైజీనిక్గా అన్ని ఏ ఫుడ్ ప్రోడక్ట్ చూసినా చాలా మంచి హైజీనిక్ అనిపించింది. ఇలాగే మట్టి పాత్రల్లో మనకు టీ కానీ కాఫీ కానీ ఎనీ స్వీట్స్ ఐటమ్స్ కానీ ఇస్తారు.
జనాలు అన్ని మట్టి పాత్రలో ఇచ్చేలాగా నిజంగా టీ కానీ ఎనీ ఐటమ్ మట్టి పాత్రలో దొరుకుతుంది ఇక్కడ. చాలా బాగుంది.
అలాగే మనం ఇంటికి తీసుకొని వచ్చేటప్పుడు అలా రుద్రాక్షలు కానీ ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ కూడా మనకి ఇడ్లీ, వడ, దోశ ఇవన్నీ కూడా మనకు అక్కడ స్ట్రీట్ ఫుడ్స్లో దొరుకుతాయి.
అన్నపూర్ణ టెంపుల్ దగ్గర కూడా ఇది.
అండ్ ఇప్పుడు కాశీకి దగ్గరలో ప్రయాగ అంటే త్రివేణి సంగమాన్ని కూడా చూడాల్సిన ప్లేసు. నేను అక్కడికి వెళ్ళలేదు, తర్వాత నెక్స్ట్ ట్రిప్లో వెళ్దామని ప్లానింగ్ ఉంది.
మలై ఏనా పూరా స్వీటే? ఎట్లుంది సార్ మలై? బాగుందా? అచ్చాయనా? అసలు చాలా బాగుంది. కాస్తున్నారు. అసలు ఇదంతా నైట్ టైము, ఈవినింగ్ టైం నుంచే మొదలవుతుంది.
ఈ రుద్రాక్షలు కానీ దండలు కానీ మనకు హరిద్వార్ నుంచి, నేపాల్ నుంచి వస్తాయి. అక్కడ కొన్ని అలా రెడీ చేస్తారు. నా ట్రిప్ అయితే టూ టైప్ ఆఫ్, అంటే వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో వెళ్ళి అండ్ రిటర్న్లో ట్రైన్లో ప్లాన్ చేశాను. ట్రైన్ కూడా twenty eight hours Varanasi to Secunderabad స్టేషన్కు. అండ్ మంచి జర్నీ జరిగింది అండ్ చాలా బాగుంటుంది. సెకండ్ ఏసీ, థర్డ్ ఏసీలో సీటింగ్ బాగుంటుంది అండ్ క్లీన్నెస్ కూడా బాగుంటుంది. Happy and please subscribe my channel. Hara Hara Mahadeva Shambho Shankara.